మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట సమకూడిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వందనాలమ్మా. వినపడుతున్నా మాట? నేను తమిళలో చెబుతున్నాను, కన్నడలో చెబుతున్నాను? ಏನಪ್ಪಾ, ಏನ್ರಿ, ಏನ್ ಕೆಲಸ ಮಾಡ್ತೀರಾ ಏನೋ అని నేను మాట్లాడితే స్వచ్ఛమైన తెలుగు భాషలో చెబుతున్నాను. హల్లెలూయా. ఈరోజు నా ఎదుట ఉన్న మీరు, మనమందరినీ ఎవరి ఎదుట ఉన్నామో తెలుసా? సృష్టించిన సృష్టికర్త ఎదుట ఉన్నాం. గట్టిగా స్తోత్రం చెప్పండి. జీవం కలిగిన దేవుని యొక్క హస్తముల్లో ఉన్నాం. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆయన హస్తాల కిందకి, ఆయన రెక్కల కిందకి వచ్చి ఉన్నాం. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇప్పుడు రాండి నాతో పాటు మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వాక్యమును వచనమును చదువుకుందాం. అందుకు సమూయేలు నాకు సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు కైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను మళ్ళా ఒక స్త్రీల్లో ఒకరు చదువుతారు, చదవండి. అందుకు సమూయేలు నాకు సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారముగా ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించవలన ఆయన సంతోషించునా. కళ్ళు మూసుకొనండి, ప్రార్థించేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, సర్వోన్నతుడైన దేవా, నీకు వందనాలు. ఈరోజు ఈ పునరుత్థానము ఎలా నీ పాద పద్మాల దగ్గరికి వచ్చి ఉన్నాం. దేవా, మేము అల్పులము, అయోగ్యులము, నరమాత్రులము, మట్టి పురుగులము, ఎన్నిక లేని వారము అయినప్పటికీ నీ సిలువ చాటున మరుగుపరుచుకొని వాక్కు ప్రత్యక్షత, నానా విధమైన ఆత్మ అభిషేకము విడుదల చేస్తున్న వేళ ఒక్కొక్కరు నాయన నిన్ను సంపూర్ణంగా నమ్ముకున్న వారై నీ కొరకు రాబోతున్న రోజుల్లో సాక్షులుగా మారునట్లుగాను నీ దీనదాసుల్ని నీ సిలువ తరపున మరుగుపరిచి నీవే మాట్లాడుకునమని. నాకేం తెలుసయ్యా ఎక్కడ ఏముందో, నేను అల్పుడును అయోగ్యుడును, ఎక్కడ ఏముందో తెలియలేని మతి మరుపు వాడును. నాకు బోధించండి, మాకు బోధించండి. నీ మాట మమ్మల్ని బాగు చేస్తుంది, నీ మాట మాకు ఆదరణ కలిగిస్తుంది, నీ మాటే మమ్మల్ని ఆదుకుంటుంది. కనుక నీ ప్రజలను నన్ను మాతో కొన్ని మాటలు ముచ్చరించమని యేసు క్రీస్తు వారి పేరిట ఈ యొక్క వాక్యము కోసము ఎదురు చూస్తున్నాము తండ్రి, ఆమేన్. ఒక అతను అంటున్నాడు, సౌలు అనే వ్యక్తి ఉన్నాడు. ఈ సౌలు అనే వ్యక్తి ఎలాంటి వాడై అంటే దేవునికి అవిధేయుడు. ఎవరు? ఎవరయ్యా? దేవునికి అవిధేయుడు. ప్రవర్త దైవ సేవకుని మాట తృణీకరించి దేవుని మాట పెడచెవిని పెట్టి అంటాడు, దేవుణ్ణి నేను సంతోషపడటానికి దహన బలులను నేను అర్పిస్తూ ఉన్నాను. ఎక్కడ అర్పిస్తున్నాడు? గిలాదులో ఆ 20 వచనంలో ఉంటుంది. కొన్ని పశువులని గొర్రెలని అక్కడ బలి అర్పణ చేయటానికి. ఎవరి పేరిట? దేవుని పేరిట. చదువమ్మా,
కాబట్టి బలులు అర్పించుటకు.
20 వచన కాలం చదువు.
అందుకు సౌలు,
అందుకు సౌలు, ఆ మాట అనవద్దు,
ఆ మాట అనవద్దు, నేను యెహోవా మాట విని
నేను యెహోవా మాట విని.
యెహోవా నన్ను పంపిన మార్గమున
పెద్దనా గట్టిగా స్తోత్రం చెప్పు, పెద్దనా గట్టిగా స్తోత్రం చెప్పు, నిద్ర వద్దన్నా పోతావు, గట్టి స్తోత్రం చెప్పు, మెలకుతా ఉండు కొన్ని క్షణాలు. నాకు ఇంకా మళ్ళా ఇక నేను ముందరకు పోలేను ఇంకా.
యెహోవా నన్ను పంపిన మార్గమున పోయి
యెహోవా నన్ను పంపిన మార్గములోనే పోయాను,
అమాలేకీయుల రాజైన అగగును తీసుకొని వచ్చితిని కానీ అమాలేకీయులను నిర్మూలన చేసితిని.
నిర్మూలన చేశాను.
అయితే గిల్గాలులో
గిల్గాలులో
నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు
దేవుడైన యెహోవాకి బలి అర్పించుటకు
జనులు తెచ్చుకొనుటకు గొర్రెలలోను ఎడ్లలోను
గొర్రెలలోను ఎడ్లలోను
ముఖ్యమైన వాటిని తీసుకొని వచ్చెనని
ముఖ్యమైన వాటిని తీసుకొచ్చి, దేనికి తీసుకొచ్చాడు ఆయన? బలులు అర్పిస్తానికి. అందుకు సమూయేలు అంటున్నాడు, యెహోవాకి దాన బలులు వద్దు.
అదనా అర్థమవుతుంది నా మాట? పెద్దనా ఉన్నావా? వెళుతున్నావా? దూరమన్నట్టుందా? నిన్నే పిలుస్తుంది. అర్థమవుతుందా? ఏమర్థమైంది? నువ్వు చెప్పింది నేను విన్నది. అర్థమైందా? ఏమర్థమైంది? వినిపిస్తుందా? ఒక్కసారి మొహం కడుక్కోనా? ఏం భయపడ బాకు, ఏం కలచంద బాకు, పని చేసి వచ్చావు అనుకోండి బాగా రాత్రి. బలులు అర్పించడానికి ఈనాడే కాదండి, ఇప్పటికి కూడా తెలంగాణ, ఏపీ, ఆంధ్ర రాష్ట్రాలలో ఇప్పటికి కూడా దేవుడు అంటే భయం ఉంది. ఏముంది? దేవుణ్ణి సమీపించాలి అంటే రక్త ప్రోక్షణము అవశ్యము. రక్తము లేకుండా మనము దేవుని దగ్గరికి వెళ్ళకూడదు. ఎవరు చెప్పారు వీళ్ళకి? ఏంటి కారణము? ఈ కారణము ఎక్కడి నుంచి వచ్చింది? ఈ పాయింట్, ఈ యొక్క ప్రశ్నలు, బలులు అనే వ్యవహారము ఎవరు నేర్పించారు? నేను పుట్టుకతో క్రైస్తవుణ్ణి కాదు. ఏం కాదు? ఏం కాదు? నిష్ఠాగరిష్టలతో సహోదరుడు నుదుటి మీద బొట్టు చూస్తుంటే గత కాలాలలో సహోదరుడైతే నుదుటిన పెట్టాడు, నేనైతే కడుపులో తాగేవాడిని. ఏం చేసేవాడిని? ఏం చేసేవాడిని అమ్మా? కడుపులోకి తాగేవాడిని. ఎంత తాగేవాడిని? సుమారు ఒక గ్లాసు కుంకుమ తాగేవాడిని. ఎందుకు తాగేవాడిని? దేవుడైనా దేవతైనా నాలో లీనమైపోతుంది. ఈ రంగుల ప్రపంచములో పరిశుద్ధుడిగాను పరిశుద్ధుడిగాను పవిత్రుడిగాను జీవించటానికి నేను ఎవరినైతే ఆచరించానో వాళ్ళు నాకు సహాయపడతారు అని ఏం చేసేవాడిని? కుంకుమ పాదాల దగ్గర ఉండదు కదా గుడిలో దేవత, పోలేరమ్మ, తిరుపతమ్మ, అంకమ్మ, కాళికమ్మ, మాలచ్చమ్మ, చాట్లమ్మ ఇంకా ఉన్నారు. వీరి యొక్క పాదాల దగ్గర కుంకుమ ఇంత మోస్తారు కుప్ప. అక్కడ పోయి తీసుకొని ఏమంటారు దాన్ని? చెప్పయ్యా, బండారం అంటారు. ఆ బండారమును ఏం చేసేవాడిని? కడుపులో తాగేవాడిని. ఒకసారి తాగి చూడు, ట్రై చేయి.
భయంకరమైన చేదు. ఎలాగ ఉంటుంది? తీగ ఉంటుందా? చేదు అయినా ఎందుకు? అజ్ఞానం అహం భవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్నాను. నిజమైన వెలుగు ఉంది, ఆ వెలుగు లోకములోకి వస్తూ పోతూ ఉంది. కానీ ఆ వెలుగుని ఎవరు గుర్తుపడతల్లా, ఏం చేయట్లా? బలులు అనే కార్యక్రమము ఎక్కడి నుంచి ప్రారంభమైంది? ఇప్పటికీ దేవుని పేరిట, దేవత పేరిట ఇప్పటికీ బలి అర్పిస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ అంటాడు, సృష్టించిన సృష్టికర్త నైవేద్యములను దహన బలులను కోరట్లా. ఏం కోరుతున్నాడు? ఆయనని సమీపించి, ఏం చేసి ఆయనని సమీపించి ఆయన మాటని స్వీకరిస్తే మేలు. ఒక్కసారి చదువమ్మా మాట మళ్ళా 22వ వచనం. అయితే గిల్గాలో
గుడ్డలో ముఖ్యమైన వాటిని
అక్క ఇక్కడ లేదు, అక్క ఎక్కడో ఉంది. మరి నా చెప్పిన మాట కాడంలో మరి 22వ వచనం చదవమన్నా నేను.
సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన
ఒక్కడు ఆజ్ఞన గైకొనాలి. ఏం చేయాలి? అప్పుడు మనోళ్ళు చేస్తుంది ఏంది? దేవుడేమో 2 రోజులు 4 అంటున్నాడు. మరి మనం ఏం చేస్తున్నాం? గతంలో నేనేం చేశా? 2 రోజులు 4 కాదు, 2 రోజులు 3. నేను పట్టిన దానికి 3 కాళ్ళు. ఏం కాళ్ళు? ఒరే నాయన, ప్రతి దానికి 4 కాళ్ళు ఉన్నాయి. కుక్కకి ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. గీతకి ఉన్నాయి, గేదెలు ఉన్నాయి. ఎక్కడ తెలుసుగా గేదెలు మీకు ఆయన ఉన్నాయి. చతుష్పాద జంతువులు, మరి పక్షులకి 2 కాళ్ళు తెలిసి, కుక్కలకి, గేదెలకి, చిత్తపులులకి, సింహములకు, ఎలుగుబంటులకు కాదు. సరిగ్గా చూడండి, 3 కాళ్ళు కనపడతాయి. ఇది ఇప్పుడు ఎంత స్వాధ్యంగా ఉంది మీకు. ఇప్పటికీ భగవంతుడు అంటున్నాడు, ఎందుకు దహన బలులు ఆయనకి ఇష్టమా అంటే ఇష్టం కాదట. మరి ఎప్పుడు ఇష్టము, ఎలాగ ఇష్టము అంటే చూడండి, మనందరి కోసము లేవీ కాండము 6వ అధ్యాయము 26వ వచనం చదవండి. ఈరోజు అమ్మా గట్టిగా సోని చెప్పు, సరుకు ముందుకి గట్టిగా సోని చెప్పండి ఒకసారి. నా మాట ఏమైనా జోలపడుతుందా లేకపోతే సీరియస్ తీసుకుంటున్నారా?
పాప పరిహారార్థ బలిగా
పాప పరిహార్థ బలిగా.
దానిని అర్పించిన యాజకుడు.
రెఫరెన్స్ చెప్పు, వచనంతో సహా. ఇప్పుడు చెప్పాను
లేవీయకాండము 6వ అధ్యాయం 26వ వచనం.
ఉంది కదా, చెప్పిన వచనం ఉంది కదా. నేను ఇంకా ఓపెన్ చేయలేదు, మతిమరిపోయింది.
పాప పరిహారార్థ బలిగా
పాప పరిహార్థ బలిగా
దానిని అర్పించిన యాజకుడు
దానిని అర్పించాడట.
దానిని తినవలెను. పరిశుద్ధ స్థలమందు అనగా ప్రత్యక్షపు గుడారము యొక్క
పరిశుద్ధ స్థలమందు అనగా ప్రత్యక్షపు గుడారము యొక్క ఆవరణములో దానిని తినవలెను.
ఆవరణములో దానిని తినవలెను. దాని మాంసమునకు
దాని మాంసమునకు
తగులు ప్రతి వస్తువు ప్రతిష్ఠితమగును.
దాని మాంసము, దాని ఒక్కసారి నా వైపు చూడండి, దాని మాంసమునకు తగిలిన ప్రతి వస్తువు ఏమవుతుంది? ప్రక్షాళన చేయబడుతుంది, అంటే పరిశుద్ధంగా మార్చబడుతుంది. ఏమవుతుంది? ఆ మాంసము ఎవరో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు వారు. చప్పట్లు కొట్టి మహిమపరచండి. ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎందరైతే అంగీకరిస్తారో వాళ్ళందరూ కూడా ప్రక్షాళన చేయబడతారు, పవిత్రులుగా మార్చబడతారు. ఆ మాంసముగా మార్చబడిన గొర్రె పిల్ల ఎవరో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు వారే. అందుకు అంటాడు, నైవేద్యములను దహన బలులను వద్దు. ఎందుకు వద్దు? నేనే మీ అందరి కోసం బలిగా మార్చబడ్డా. చప్పట్లు కొట్టి మహిమపరచండి. నేనే మీ అందరి కోసము బలిగా మార్చబడ్డా. ఇది ఎరగక కాళ్ళ గెజ్జి కట్టుకొని, ఏం కట్టుకొని? ఏం